Hello everyone, welcome to Gossips with Ratna YouTube channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరూ హ్యాపీగా ఎప్పుడు ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మీ ముందుకు నేను మరొక movie రివ్యూతో వచ్చాను. మీకు థ్రిల్లర్ జోనర్ ఇష్టపడే వాళ్ళు కన్ఫర్మ్గా ఈ movie మీకు నచ్చుతుంది. ఈ movie నేమ్ ఏంటో మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe to my channel to get more videos. ఈ movie విషయానికి వస్తే ఇది ఒక స్కిన్ మాఫియా బేస్ చేసుకొని ఈ movie తీయడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు అసలు స్కిన్ మాఫియా ఉందని కూడా మనకు తెలియదు. సో ఈ మూవీలో కొత్త కాన్సెప్ట్తో డైరెక్టర్ ఈ movie తీశారు. ఆ కథ విషయానికి వస్తే ఈ మూవీలో hansika హీరోయిన్గా వర్క్ చేస్తూ ఉంటుంది. hansika యాక్చువల్గా ఈ స్కిన్ మాఫియాది ఏంటి అంటే ఒక 50 ఏజ్ తర్వాత ఉన్న లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్కిన్ అనేది ఏజ్ ప్రకారంగా మనకి స్కిన్ అనేది ముడతలు రావడం, ఏజ్ తెలియడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి 50 ఏజ్ ఉన్న లేడీస్కి బాగా డబ్బున్న వాళ్ళకి వాళ్ళ స్కిన్ బాగుండాలి, యంగ్గా కనిపించాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. సో దానికోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటారు. అలాంటి వాళ్ళని క్యాచ్ చేసుకొని ఒక మాఫియా అనేది క్రియేట్ అవుతుంది. సో ఆ స్కిన్ మాఫియా ఏం చేస్తుందంటే ఒక 20 to 30 age ఉన్న అమ్మాయిల్ని వాళ్ళు ట్రాప్ చేసి కొంతమంది అబ్బాయిల్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు ఆ అబ్బాయిల్ని అమ్మాయిల్ని ఎలా చూస్ చేసుకొని లవ్లో పడేలాగా ట్రాప్ చేస్తారు. సో ఆ అమ్మాయి లవ్లో పడిన తర్వాత ఆ అబ్బాయిలు ఏం చేస్తారంటే ఆ అమ్మాయిల్ని ఈ మాఫియాకి అమ్మేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ స్కిన్ మాఫియా వాళ్ళు 20 to 30 age ఉన్న అమ్మాయిని తీసుకొని వాళ్ళ స్కిన్ని వాళ్ళు తెలియకుండానే వాళ్ళ స్కిన్ తీసి ఈ 50 ఏజ్ తర్వాత ఉన్న వాళ్ళ లేడీస్ అందరికీ వీళ్ళ దగ్గర ఎక్కువ మనీ తీసుకొని వీళ్ళకి స్కిన్ అనేది పెట్టడం జరుగుతుంది. అలా చేయడం వల్ల 50 ఇయర్స్ నుంచి ఉన్న లేడీస్ అందరూ ఆ స్కిన్ పెట్టడం వల్ల యంగ్గా కనిపిస్తారు. వాళ్ళు చనిపోయేంత వరకు కూడా ఆ ఫేస్ అనేది యంగ్గానే ఉంటుంది. వాళ్ళు ఎంత ఏజ్ అయితే అవ్వనివ్వండి, బట్ అది 20 to 30 age ఉన్న అమ్మాయిలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇది మొత్తం స్కిన్ మాఫియా రన్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఈ స్కిన్ మాఫియాలోని hansika తన చర్మం బాగుంది, తను చాలా వైట్గా, చాలా స్కిన్ చాలా బాగుంది అని చెప్పి తన్ని ట్రాప్ చేయడం జరుగుతుంది. సో ఆ ట్రాప్లో తను పడిందా లేదా, ఆ స్కిన్ మాఫియా నుంచి hansika తప్పించుకోగలిగిందా లేదా, అసలు తర్వాత ఏం జరిగింది అనేది మీకు తెలియాలనుకుంటే మీరు కన్ఫర్మ్గా ఈ movie చూడాల్సింది. ఈ movie అనేది మనకి ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ movie name my name is Shruti. So మీకు ఇది movie అయితే కన్ఫర్మ్గా నచ్చుతుంది. మనకి యశోద మూవీలో ఇలాంటి కాన్సెప్టే ఉంది, బట్ అది లిటిల్ డిఫరెంట్. బట్ ఈ మూవీలో వాళ్ళు అసలు స్కిన్ మాఫియా ఎంత దారుణంగా ఉంది ఈ టైంలో అనేది బాగా చూపించారు. మీరు కన్ఫర్మ్గా movie చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. Please do watch this movie in Prime and please do subscribe, like, comment and share. Thank you.